కూకట్పల్లిలో జరిగినటువంటి విషాద ఘటన అందరినీ కలిసి వేసిందని చెప్పాలి. చిన్న వయసులో ఉన్నటువంటి, ఆడుకునే వయసులో ఉన్నటువంటి ఒక అబ్బాయి ఒక అమ్మాయిని క్రూరంగా చంపేసి కత్తిపోట్లతో చంపేసిన ఘటన అంతా కూడా ఇక్కడ స్థానికులంతా కూడా కలిసివేస్తుంది. అలాగే ఆ అక్కడ ఉన్నటువంటి దొంగతనం ఏదైతే చేస్తుండగా పట్టుబట్టేటువంటి అమ్మాయిని అంత కిరాతకంగా చంపడం, రోజు మా పిల్లలతో మా యొక్క చిన్న చిన్నారులతో ఆడుకునేటువంటి స్థానంలో ఉన్నటువంటి తను ఈ యొక్క పని చేసే విధంగా మేమంతా కూడా జీర్ణించుకోలేకపోతున్నాం అన్నట్టు కూడా స్థానికులు చెప్తున్నారు. మనతో పాటు స్థానికులు ఉన్నారు. అమ్మ, నిజంగా ఆ యొక్క అబ్బాయికి ఉన్నటువంటి అంటే పరిచయమా లేకపోతే ఎలా ఉండేవారు ఇక్కడ ఈ కాలనీలలో?
ఇక్కడ కాలనీలో రారు బిడ్డ, వాళ్ళు స్కూల్కి పోతారు, వచ్చి ఇట్లా ఆడుకొని పోతారు పిల్లలు. కానీ మనకు తెలియదు కదా, ఎంతమంది మస్తు మంది పిల్లలు వస్తారు, ఆడతారు.
ఓకే
ఏ పిల్లలని అని అంటాం మనం? ఆ ఫోటో టీవీలో చూసే మాకు ఈ అబ్బాయి అన్నట్టు అనిపించింది అంతే.
ఓకే
ఇక అమ్మాయిని అయితే మేము ఎరకబట్టాం, వస్తుందంట కానీ ఎరకబట్టాం మేము అమ్మాయిని.
అయితే ఇక్కడ ఉన్నటువంటి చిన్నారులంతా కూడా రోజు వాళ్ళతో కలిసి ఆడతారు. వాళ్ళంతా కూడా స్కూల్ టైం అయిపోయిన తర్వాత మార్నింగ్ సెషన్ హాలిడేస్లలో.
మార్నింగ్ వచ్చి ఆడతారు, సండే రోజు ఆడుకుంటారు.
కానీ రేపటి రోజున రేపటి రోజున తను ఇంకోసారి వస్తే మేమంతా కూడా భయపడుతున్నామని చెప్పేసి స్థానికులు చెప్తున్నారు. మీకేమైనా చిన్న పిల్లలు ఉన్నారా లేదంటే మీకు ఎలా?
ఉన్నారు చిన్న పిల్లలు, మాకు భయమే ఉన్నది. అందుకే సిటీ కెమెరా పెడదాం అనుకుంటున్నాం మేము కూడా ఇప్పుడు.
ఓకే
మళ్ళీ ఇప్పుడు ఆ పిల్లని చేసిండంటే ఇక్కడ వచ్చా కొట్లాడుకుంటే కొట్లాడుకుంటే మనం చేస్తే ఎప్పుడు ఏం చేస్తాం?
ఓకే
అవునా కాదా? మరి అదే
ఎలా చూస్తారమ్మా అంత చిన్న పిల్లడు స్థాయి, ఆ యొక్క మైండ్ మెచ్యూరిటీ కావచ్చు, దొంగతనం చేయడమే తప్పైతే దొంగతనంతో పాటు ఒక అమ్మాయిని కత్తితో పొడిచి చంపేయడం ఎలా చూస్తారు మీరు?
అవును, చంపిండు పొడిచిండంటే చాలా చాలా ఘోరం ఆ అబ్బాయిది, అబ్బాయిది చాలా ఘోరం. అట్లా చెయ్యొద్దమ్మా ఆ పిల్లగాడు,
ఓకే,
చాలా బాధ అనిపిస్తుంది. కానీ వానికి ఏదో ఒక శిక్ష ఇవ్వాలి బిడ్డ. పోలీస్ స్టేషన్లో జైలుకు పంపించిన వాడిని మేపి చదివిపించి ఏదో చేస్తారు, కానీ చేస్తారు వాళ్ళు, చదివిపిస్తారు, ఏదో చేసుకుంటారు.
అంత చిన్న పిల్లనైనా కూడా
కానీ పిల్ల పిల్ల జీవితం ఖరాబ్ అయి పిల్ల పోయింది కదా, వానికి ఏదైనా శిక్షిస్తే మళ్ళీ ఒకసారి ఎవరిని చెయ్యడు వాడు.
ఓకే
చెయ్యాలి, కాలు ఏదో చెయ్యాలి వానికి.
ఓకే
చేసి వాళ్ళ ఇంటి ముంగనే కూర్చుని పెట్టుండ్రి వాడిని జైలుకు.
వాళ్ళు ఒకటి చంపేయాలి ఒకటేసారి.
అంత చిన్న పిల్లోడు ఎందుకు చేయాల్సి వచ్చింది అసలు ఆ ఆలోచన అటువంటి ఎలా?
ఆలోచన ఎందుకు వచ్చిందో మనకు తెలియదు. మేము ఉండేది పొద్దున్న లేస్తే సాయంత్రం వస్తాం పనికి పోయి. అని చూడండి అన్న, నేను ఒక తల్లి పిల్లనే, ఆ పిల్లని ఇప్పుడు వదలాలంటే భయపడుతుంది, భయమే మాకైనా భయమే అని ఏం లేదు. సప్పుడు కాకుండా జైలుకి మాకు మాకే వదిలేయండి, పోలీసుల నుంచి కాదు, మేమే చేసుకుంటాం అని. కాళ్ళు తీడుస్తామా, చేతులు ఇడుస్తామా, పెట్రోల్ పోస్తామా, తలగ పెడతామా, అది మాకు తెలుసు. లేకుంటే అని సావదేంటాం. పిల్ల సరితే ఈ నువ్వు ఊడ్చేస్తాం. మాకు రెండు ఈ రెండే ఆప్షన్.
అయితే అమ్మాయి రోజు చూస్తుంటారు కదా షాప్కు వచ్చిన పిల్లల అందరితో ఆడుకునేది, ఎలా అనిపిస్తుంది అమ్మ ఒక్కసారిగా అన్ని రోజులు కనిపించినటువంటి అమ్మాయి ఎలా అనిపిస్తుంది?
అంటే మేము ఎప్పుడు ఆ అమ్మాయిని చూడలేదు మేము. ఆ పిల్ల అయితే మంచి అమ్మాయి, ఈడు ఏందో దొంగతనానికి పోయినాడంట, పోయి చూసింది నేను చంపుతాడు అన్నట్లు నన్ను ఏమన్నా ఎవరికైనా చెప్తుందేమో అట్లా ఈ కొడుకు ఈ పని చేసిండు. కానీ ఆయన అయితే పోలీస్ వాళ్ళు పోలీసు వాళ్ళు ఏం పని చేయలేరు, మాకు వదిలేయండి మేము చూసుకుంటాం. అది నేను చెప్పేది. మేము కోరేది కదే. ఇప్పుడు ఇంత పిల్లని బయటకు వదిలేయాలంటే మాకు భయం అవుతుంది, మేము పోవాలంటే కూడా భయం అవుతుంది. మళ్ళీ ఎట్లా తల్లికి తెలియదా? ఇన్ని రోజుల నుంచి ఆడ ఎనభై వేలు దెంకొచ్చినప్పుడు ఎనభై వేలు తెచ్చిండో పది రూపాయలు తీసుకుని అతలకి ఇతలకి ఎట్లా దుంకుతున్నావురా, ఎందుకు దుంకుతున్నావు, మంచిది కదా అని ఇల్లుగాలు చెప్ప చెప్పలేరా అట్లా దుంకొద్దాన్ని. మరి ఇట్లా ఎన్ని రకాలు ఈడ ఈడ దుంకుతాడు, రేపు ఇంకో బిల్డింగ్ దింగుతాడు, రేపు ఇంకో ఇట్లా ముసలమ్మనం పీగే కోసిపోతాడు, అప్పుడు ఎవరిని పట్టాలి? అందుకు ఆయనకు సంపేయాలి నేను కోరుకునేది.
చట్టం తన పని చేసుకొని పోతుంది, ఏ ఎటువంటి వారికైనా కూడా శిక్ష తప్పదంటూ కూడా చెప్తున్నారు.
తప్పదు.
కానీ మనం చంపేయడము అదంతా కాదు, ఆయనకున్నటువంటి మెంటాలిటీ ఏ ఏ రకంగా
మెంటల్ కాదు. తాగినాక నాకైనా మెంటల్ వస్తుంది, తాగినాక నాకైనా వస్తుంది సార్. తాగితే ఎవరికైనా ఏంది కనిపించదు, తల్లి పిల్ల కనిపించదు, చంపేస్తారు. సొంతం చిన్నమ్మ పిల్లని చంపేయలేదా బాత్రూంలో వేసి? ఇది ఊక అంతే, చంపేయవలసిందే అని. తల్లి లేదు పిల్ల లేదు ఎవ్వరు లేడు, చంపేయవలసిందే. ఇంకోడు భయపడాలి అని చూసి, ఆ నరకం చూసి, ఆ పిల్లని ఎన్ని నరకం ఎంత నరకం చూసింది ఆ పిల్లని, ఎన్ని పోట్లు పొడిచిండు. నువ్వు ఉన్న గుదముండ కొడక పద్నాలుగు ఏండ్లు, నీకు అంత తెలివి ఎట్లకెళ్ళి వస్తుంది? అది మాకు కావాలి. నీకు అంత నీ వెనక ఎవరున్నారు, నీకు అన్ని ఎవరు చెప్పి నేర్పి తోలిచ్చిండ్రు, నీకు అంత పొడిచేంత శక్తి ఎవరు ఎట్లొచ్చింది, ఇట్లా గొంతు పడుకుంటే చచ్చిపోతావు నువ్వు అని మేము కోరుకునేది ఇది. ఆ పోలీసులతో వద్దు, మాకు అప్పగించాలని మేము పిసికేస్తాం, అది మాకు కావాల్సింది. ఇంకంతే నేను చెప్పేది ఇది.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit T V యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit T V యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.